Breaking చూస్తున్నాం. సెప్టెంబర్ పదిహేడుపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవంగా నిర్వహించాలని సంకల్పించింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని జిల్లాల్లో జెండాలు ఎగరవేయనున్నారు మంత్రులు, సలహాదారులు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా పాల్గొంటారు. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి జెండా ఎగరవేయనున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ సర్కార్ నిర్ణయంతో గత కొంతకాలంగా సెప్టెంబర్ పదిహేడు నిర్వహణపై నెలకొన్న సందిగ్ధతకు తెరపడింది. గత ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విలీన దినోత్సవంగా ప్రకటించింది. అటు కేంద్ర సర్కార్ సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవంగా జరుపుకుంటోంది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించింది. సెప్టెంబర్ పదిహేడుపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
ఎస్ వంశీ, సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన దినోత్సవంగా జరపాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా కాసేపటి క్రితమే విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై ముప్పై రెండు జిల్లాల్లో కూడా జెండా ఆవిష్కరించే ప్రతినిధుల పేర్లను కూడా ఖరారు చేస్తుంది. గత కొంతకాలంగా కూడా సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా కూడా నిర్వహిస్తుంది, దానికి ఏం నామకరణం చేస్తుంది అనే దానిపై కూడా ఒక క్లారిటీ లేని నేపథ్యంలో మాత్రం కాసేపు క్రితమే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక కీలక నిర్ణయం అయితే ఆ తీసుకుందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ప్రతి జిల్లాలో, జిల్లా కేంద్రాల్లో కూడా జాతీయ జెండాని ఆవిష్కరించాలని చెప్పేసి కూడా ముప్పై ముప్పై రెండు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల పేర్లు కూడా ఇప్పటివరకు ఖరారు చేసింది. కాబట్టి హైదరాబాద్ లోని పేరే గ్రౌండ్స్ లో అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం ఆ గతం నుంచి కూడా భావిస్తున్న నేపథ్యంలో మాత్రం తెలంగాణలో మాత్రం గత ప్రభుత్వం మాత్రం తెలంగాణ విలీన దినోత్సవంగా మాత్రం ఇప్పటివరకు జరుపుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఆ కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణకు సంబంధించినందుకు మాత్రం ఏదైతే తెలంగాణ ఆ విమోచన దినోత్సవం కూడా గతం నుంచి కూడా జరుపుకున్న సిచ్యువేషన్ ఉంది. తాజాగా కూడా కొత్త ఆ ప్రభుత్వంలో కూడా ప్రజాపాలన ప్రజాపాలన దినోత్సవం కూడా జరుపుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆ నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి పారగౌన్స్ వేదిక కూడా ఈ వేదికలు మాత్రం ఆ జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు వంశీ.
Right, thank you Praveen.